Praise the Lord. ఈరోజు మీకోసం జీవం గల దేవుని మాట 63వ కీర్తన మొదటి చరణము. దేవా, నా దేవుడవు నీవే, వేకువనే నిన్ను వెదుకుదును. ఈ లోక జీవితంలో నిరాశల మరణమును అలుముకున్నప్పుడు, నిస్పృహలోను, సంఘర్షణల మధ్యలోను, ప్రతికూలమైనటువంటి పరిస్థితుల మధ్యలోనూ ఆ సమస్యలకు మనము సహజంగా పరిష్కార మార్గములు ఏమిటా అని వెతుకుతూ ఉంటాము. ఆశ్చర్యం ఏమిటంటే మన నిరాశలోను, నిస్పృహలోను, మన యొక్క ప్రతికూలమైనటువంటి పరిస్థితుల్లోనూ మనం ఎంత వెతికినప్పటికీ కూడా పరిష్కార మార్గములు అనేటువంటివి కానరాదు. 63వ కీర్తన రాసేసరికి దావీదు కూడా నిరాశలో, ఎడారిలో, సంఘర్షణ మధ్యలో ఉన్నాడు. అయితే ఆ సంఘర్షణ మధ్యలో తన సమస్యలకు పరిష్కార మార్గాన్ని ఆయన కనుగొనటానికి ఆయన చేసినటువంటి పని ఏమిటో ఈ కీర్తనలో మొదటి చరణంలో చూస్తున్నాం. నా దేవుడవు నీవే, వేకువనే నిన్ను వెదుకుదును అంటూ ఉన్నాడు. కాబట్టి ఆయన పరిష్కార మార్గాలను వెతకలేదు, కానీ పరిష్కార మార్గాలను బయలుపరచగలిగినటువంటి దేవుని ముఖాన్ని వెతకటానికి నిర్ణయం తీసుకుని ఆయన్ని వెతకటం ప్రారంభించాడు. ఆయన వైపునకు చూడటం ప్రారంభించాడు. ఈ మాటలు వింటున్నటువంటి నీవు కూడా నీ జీవితంలో నిరాశావదనంలో ఉన్నావేమో, సంఘర్షణలతో కూడినటువంటి పరిస్థితుల మధ్యలో కొట్టుమిట్టాడుతున్నావేమో, పరిష్కార మార్గాలు తెలియక జవాబులేంటో అర్థం కాని పరిస్థితుల్లో ఉన్నట్లయితే పరిష్కార మార్గాలను వెతకటానికంటే ముందుగా నీ దేవుణ్ణి వెతుకు, ఆయన సన్నిధిని వెతుకు. అప్పుడు ఆయన తన జ్ఞానము చేతను తన పరిశుద్ధాత్మ చేతను నిన్ను నడిపిస్తూ నీకు ఆలోచన చెబుతాడు, పరిష్కార మార్గాలను తెలియచేస్తాడు. ఆ రీతిగా పరిశుద్ధాత్మ దేవుడు మిమ్మల్ని దర్శించునుగాక. ఆమేన్. ప్రార్థన. మా దేవ, నీకు వందనాలు. మా నిరాశల మధ్యలో, నిస్పృహల మధ్యలో, మా సంఘర్షణల మధ్యలో సమస్యలకు పరిష్కారాలను ఎంత వెతికినా కానరానటువంటి పరిస్థితుల్లో వేకువనే నిన్ను నీ ముఖాన్ని వెతికే అనుభవాల్లోనికి నడిపించమని యేసు నామములో అడిగి వేడుకొనుచున్నాను తండ్రి. ఆమేన్.